దేశభక్తుడు, భారత్ ఆధ్యాత్మిక వ్యక్తి స్వామి వివేకానంద జీవించింది ముప్పై తొమ్మిది ఏళ్లు. అయినా ప్రపంచంపై చెరగని ముద్ర వేశారు. భారత్ ఓ అనాగరికమైన దేశం అనే భావన ఉన్న వారికి ఆ అపోహలను తొలగించి భారత్పై గౌరవం కలిగేలా చేశారు. భారత్ స్థాయిని మరింత పెంచారు. చికాగోలో ఆయన చేసిన చారిత్రాత్మక ప్రసంగానికి గుర్తుగా ప్రతి ఏడాది సెప్టెంబర్ పదకొండున దిగ్విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. ప్రపంచ వేదికపై భారత్ విలువలను ప్రోత్సహించడంలో స్వామి వివేకానంద పాత్రకు నివాళిగా దిగ్విజయ్ దివస్ను నిర్వహించుకుంటున్నాం. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగానికి అమెరికా ప్రజానీకం నీరాజనాలు పట్టింది. వివేకానందుడు తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ అమెరికా సోదరి సోదరీమణులారా అని సభికులను ఉద్దేశించి సంబోధించగానే దాదాపు మూడు నిమిషాల పాటు కరతల ధ్వనులతో ప్రాంగణం దద్దరిల్లింది. వివేకానందుడి ప్రేమపూర్వక పిలుపునకు సభికులు దాసోహమన్నారు. భారతీయ ధర్మం అన్ని మతాలను గౌరవిస్తుందని, చిన్న చిన్న నదులు ప్రవహించి చివరికి సముద్రంలో చేరిన విధంగా అన్ని మతాల గమ్యం భగవంతుడిని చేరుకోవడమేనని అన్నారు. దీనికోసం ఎవరూ మతం మార్చుకోవాల్సిన అవసరం లేదని, తమ మతం మాత్రమే గొప్పదని భావించేవారు బావిలో కప్పలు లాంటి వారని వివేకానందుడు వ్యాఖ్యానించారు. ఆ అద్భుత ప్రసంగం శ్రోతలను ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో స్వామి వివేకానంద గొప్పతనమే కాదు, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. ఇక ఈ సర్వమత సమ్మేళనానికి హాజరైన వారిలో అతిపిన్న వయస్కుడు స్వామి వివేకానంద. చికాగోలో ఆయన ప్రసంగం నేటికీ ప్రపంచ దేశాలంతటా ప్రతిధ్వనిస్తోంది. ఈ ప్రసంగం అనంతరం ఆయన ఫోటోతో పాటు Swami Vivekananda the cyclonic monk of India అని పోస్టర్స్ ముద్రించి చికాగో నగరంలో ప్రదర్శించారు. గొప్ప ఉపన్యాసకుడైన స్వామి వివేకానందను ఆ కాలంలో లైట్నింగ్ ఆరేటర్ అని పిలిచేవారు.